వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలు స్నేహలత తెలిపారు. మంగళవారం ఉదయం Tirupati ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరంలో జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం, జిల్లా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖల సంయుక్త ఆధ్వర్యంలో వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై సదస్సు జరిగింది. ఈ సందర్భంగా వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలు మాట్లాడుతూ వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని, నాణ్యతా లోపం వల్ల కానీ సేవాలోపం వల్ల కానీ జరిగిన నష్టానికి ఆయా సంస్థలే నష్టపరిహారం కోరేటప్పుడు 5 లక్షల రూపాయల వరకు ఎలాంటి ఫీజు లేకుండా నేరుగా వినియోగదారులే జిల్లా కమిషన్లో ఫిర్యాదు చేసి నష్టపరిహారం పొందవచ్చని తెలిపారు. గతంలో కంటే ఇప్పుడు చాలా త్వరగా న్యాయం జరిగే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ జిల్లా కమిషన్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, బాధ్యతగా కొనే ప్రతి వస్తువుకు బిల్లు అడిగి తీసుకోవాలని, చట్టాలను సద్వినియోగం చేసుకుని నష్టపోకుండా ఉండాలని కోరారు. ఎక్కడైనా నష్టం జరిగినప్పుడు ఆ సంబంధిత అధికారులకు వెంటనే ఫిర్యాదు చేయాలని కోరారు. వినియోగదారుల వారోత్సవాల సందర్భంగా వివిధ అవగాహన కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతోందన్నారు. వినియోగదారులు మోసపోతే ఎవరిని కలవాలి, ఎలా న్యాయం పొందాలి అనే విషయంపై తెలిసి ఉండాలన్నారు. వినియోగదారుల సమస్యలకు సంబంధించి వ్యయ ప్రయాసలు పడాల్సిన అవసరం లేదని, జిల్లాలో ఫుడ్ కమిషన్ కోర్టులున్నాయని తెలిపారు. వినియోగదారులు ఎంతో కష్టపడి కొన్న వస్తువు నాణ్యత లోపిస్తే వారు ఎంతో మనస్తాపానికి గురవుతారో గ్రహించి ఆ ధోరణిలో మోసాలు జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. వినియోగదారులు తమ హక్కుల పట్ల ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని సూచించారు. జిల్లా వినియోగదారుల కౌన్సిల్ ప్రెసిడెంట్ రాజారెడ్డి మాట్లాడుతూ నూతనంగా రూపొందించిన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం 2019 అనేక మార్పులతో రూపొందించబడిందని, ఈ చట్టంలో ఆన్లైన్ వ్యాపారాలు, డిజిటల్ లావాదేవీలు, అసత్యపు ప్రకటనలు, కల్తీ పదార్థాలు విక్రయించిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటూ వినియోగదారులకు తక్షణం న్యాయం జరిగేందుకు జాతీయ హెల్ప్ లైన్ నెంబర్ 1930, ఆన్లైన్ నష్టం జరిగినప్పుడు 1915 నంబర్, అలాగే వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. కావున సంబంధిత అధికారులు బాధ్యతగా వ్యవహరించి వినియోగదారుల హక్కులు, చట్టాలు అందరికీ అవగాహన కల్పించాలని తెలిపారు. వినియోగదారుల ఫోరం సేవలను, వినియోగదారుల చట్టాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారి మద్దిలేటి మాట్లాడుతూ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ వ్యాపారి వద్ద ఏదో ఒక వస్తువు కొనాల్సిన అవసరం ఏర్పడుతుందని, కాబట్టి మనం కొనే వస్తువు యొక్క స్థితిని గమనించడం మన బాధ్యత అని తెలిపారు. వస్తువు తయారీ తేదీ, గడువు ముగింపు తేదీ, వస్తువు నాణ్యతా ప్రమాణాలు, రుచి, వాసన తదితర వస్తువు యొక్క స్థితిని గమనించాలని తెలిపారు. ఏవైనా తేడాలు గమనించినట్లయితే వెంటనే వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయవచ్చన్నారు. వీటన్నింటికంటే ముందుగా కొన్న ప్రతి వస్తువును బిల్లును స్వీకరించాలన్నారు. ముఖ్యంగా ఫుడ్ కలర్స్ లేని ఆహారాన్ని మాత్రమే ప్రజలు వినియోగించాలని, ఫ్లేవర్ ఎన్హాన్స్ వాసనలతో ఆకర్షించే వినియోగించే పదార్థాలను వాడకపోవడమే మంచిదన్నారు. ఈ కార్యక్రమం అనంతరం వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు మరియు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై పలు విద్యాసంస్థల్లో నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు నగదు, సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తూనికలు కొలతల శాఖ assistant controller non Goswami, SV arts కళాశాల principal Venugopal Reddy, commerce department HOD Mallikarjunarao, deputy తహసీల్దార్లు జయరాజ్, సురేంద్ర, ఏపీ వినియోగదారుల ఫోరం జిల్లా సభ్యులు, బార్ అసోసియేషన్ సభ్యులు, పౌర సరఫరాల డీలర్లు, విద్యార్థులు తదితరులు హాజరయ్యారు.
కానీ మనం వినియోగం వస్తువులు ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఏం పాటించాలా, వాళ్ళు ఎవరైనా మోసాలు చేస్తే మళ్ళీ తర్వాత మనం ఎవరికి ఎక్కడ న్యాయం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు విజువల్ ద్వారా అంటే సపోజ్ మనము మీ న్యాయస్థానానికి పోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా మీ మొబైల్లోనే చూసుకొని దాని యొక్క విధానము మనము ఆలోచించవచ్చు. మనం ఖర్చులు, తర్వాత అక్కడ పోయి బస్ ఛార్జీలు, మీ ఏదైనా వెహికల్స్, ఫ్యూయల్ ఇవన్నీ లేకుండా కూడా ఆదా అయిపోతాయి.
చెప్పండి, who should knock the doors of the court? Who is a consumer? ఎవరండి consumer? From birth to death, womb to tomb. అంటే ఒక కడుపులో ఉన్న బిడ్డ కూడా కన్స్యూమరే. అంటే బిల్తో రావాలండి. ఏదైనా everyone should ask bill. Bill తీసుకోండి, ప్రతి వస్తువుకి బిల్ తీసుకోండి. మనం తీసుకుంటున్నామా? ఎందుకంటే బిల్లు ఉంటే అవన్నీ అడుగుతారు, ఇస్తున్నారా వాళ్ళు? So there are many cases in our consumer commission. We are giving very speedy disposal.